నమస్కారం అండి. ఈరోజు మనం నవాంశలో రెండవ పద్ధతి నేర్చుకోబోతున్నాం. మొదటి పద్ధతి వచ్చేసి జలతత్వం, భూతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం ఇలా నేర్చుకున్నాం కదా. సో ఈ ఇది ప్రాసెస్ దానికన్నా ఇది చాలా ఈజీగా ఉంటుందండి. ఈజీగా ఉంటుంది కానీ కొద్దిగా వర్క్ ఎక్కువ ఉంటుంది. ఏంటంటే మీకు ఇక్కడ నక్షత్రాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి అనేది మీకు నోటెడ్ అయ్యి ఉండాలి. ఓకేనా? నోటెడ్ అయ్యి ఉండి తర్వాత మీరు ఇది ఒక గ్రహం ఏ పాదంలో కూర్చుంది, ఏ నక్షత్రంలో ఎన్నో పాదంలో కూర్చుంది అనేది కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు నోటెడ్ అయ్యి అవన్నీ గుర్తుంటే ఓకే, లేకపోతే మీరు పంచాంగం అయినా లేదా ఏదైనా సాఫ్ట్వేర్ అయినా ఫాలో అవ్వవలసి ఉంటుంది. ఓకేనా? సో మీకు మీలో చాలామందికి ఈ పాటికి వచ్చింది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం క్లాసెస్ చెప్పుకున్నాం కదా. ఈ నవాంశకి తప్పనిసరిగా ఈ నక్షత్రాలు అనేటివి ఉపయోగపడతాయని. ఓకేనా? సో ఇలా ఫస్ట్ మేషం, సింహం, ధనస్సు అంటే ఇక్కడ వచ్చేసి మనం మేషం అంటే ఇక్కడ కదండి, సింహం అంటే ఐదు, ఇక్కడ నుండి మేషం నుండి ఐదవ రాశి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మళ్ళీ ఇక్కడ నుండి ధనస్సు ఐదవ రాశి. ఓకేనా? వన్ ఫైవ్ నైన్ని ఫాలో అవ్వాలి మనం, అంతే. So one five five six seven eight nine. Okay, ధనస్సు, మేషం, సింహం, ధనస్సు, ఈ విధంగా మనం ఫాలో అవ్వాలి. మేషం, సింహం, ధనస్సు అనేసేసి ఇది ఒక మెథడ్ అండి. మళ్ళీ వేరే వేయడానికి కుదరదా అంటే కాదండి. ఇలా మీరు మెథడ్ ఈ మెథడ్లో చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఇది చాలా పురాతనమైన పద్ధతి అండి. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మీరు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. ఇలా మీరు లైన్గా నేర్చుకోవాలండి ఇవి. ఓకేనా? అలాగే ఏ నక్షత్రానికి ఎవరు అధిపతో అది కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది తర్వాత మనం దశ, అంతర్దశ ఇవి ఉంటాయి కదా, వాటికి ఉపయోగపడతాయి. సో ఈ ఇవి వీటికి తగ్గ ఈ నక్షత్రాలకు తగ్గ అధిపతులు, వీటికి అధిపతులు కూడా మీరు వచ్చి ఉండాలి. అలాగే లైన్గా నేర్చుకొని ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం ప్రాసెస్ వచ్చేసి ఎలా ఎలా రాయాలంటే వన్ టూ త్రీ ఫోర్.
five six seven eight తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఓకేనా? ఈ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట పైన. ఇది పురాతనమైన పద్ధతి అండి, కొత్తగా నేను కనిపెట్టింది లేదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ప్రతి నక్షత్రానికి నాలుగు నాలుగు వేసి పాదాలు ఉంటాయని మనకు తెలుసు. ఓకేనా? ఆ విధంగా ఫస్ట్ ఇక్కడ నాలుగు పాదాలు నాలుగు పాదాలు ప్రతి దానికి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ మనం నవాంశ చేయడానికి వచ్చేసరికి రవి విశాఖ మూడులో ఉన్నాడు, అంటే మూడవ పాదంలో ఉన్నాడు. చంద్రుడు ఆరుద్ర నాలుగవ పాదం, కుజుడు ఉత్తరాషాఢ మూడవ పాదం, బుధుడు అనురాధ నాలుగవ పాదం, గురుడు పూర్వాషాఢ రెండో పాదం, శుక్రుడు మూల రెండో పాదం, శని విశాఖ రెండో పాదం, రాహు కృతిక మూడో పాదం, కేతువు అనురాధ ఒకటో పాదం, లగ్నం అశ్విని ఒకటో పాదం. సో ఈ విధంగా మనం చూడాలి. ఓకే, ఇవి ఇవి అనేటివి మీకు ఏదైనా సాఫ్ట్వేర్లో కానీ లేకపోతే పంచాంగంలో కానీ దొరుకుతుంది. ఓకేనా? అక్కడ చూసుకొని మీరు ఈజీగా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నవాంశ పద్ధతి ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు రవి వచ్చేసి విశాఖ మూడు అని ఉంది కదా. సో ఇప్పుడు విశాఖ విశాఖ అనేది ఎక్కడ ఉందో చూద్దాం. ఓకేనా? ఇక్కడ ఉంది విశాఖ. ఓకే, విశాఖ మూడు అని ఉంది కాబట్టి మనం ఇక్కడ నవాంశలో ఇక్కడ మనకు లగ్నంతో పని లేదండి. ఏ ఏ లగ్నమైనా సరే, ఇప్పుడు ఇక్కడ ఈ లగ్నమైనా ఈ లగ్నమైనా ఎక్కడ లగ్నమైనా సరే అది అక్కడి నుండి స్టార్ట్ చేయాలని ఏమీ లేదు, మేషం నుండి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? స్టార్ట్ చేయాలి ఇక్కడ నుండి ఏ లగ్నమైనా సరే. మామూలుగా ఈ చార్టు వాళ్ళకి ఏదైతే మనం చూస్తున్నామో వీళ్ళకి మేషం అనేది లగ్నం పడ్డది. మామూలుగా అయితే వృషభమైన సింహమైన ధనస్సు అయినా ఏ లగ్నమైనా సరే అక్కడ లగ్నం అని పెట్టుకోవాలి. కానీ ఈ నవాంశ చేసేటప్పుడు మేషం నుండే ప్రారంభించాలి. ఓకేనా? ఈ పద్ధతిలో అయితే ఇప్పుడు మనకు వచ్చేసి రవి విశాఖ మూడు కదండి. విశాఖ అంటే మేషం నుండి ప్రారంభిద్దాం. మామూలుగా లగ్నం ఫస్ట్ అశ్విని ఒకటి వచ్చింది, చూద్దాం. అశ్విని ఒకటి అంటే ఇక్కడే. ఓకేనా? అశ్విని ఒకటి అంటే మేషంలోనే ఉంది కాబట్టి ఇక్కడ లగ్నం వేద్దాం. ఓకేనా? నెక్స్ట్ రవి విశాఖ మూడు. విశాఖ మూడు అంటే రవి మేషం నుండే మనం క్యాల్కులేట్ చేయాలి. ఒకటి రెండు మూడు.
రవి. నెక్స్ట్ చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నాడు. ఇప్పుడు మనం చూద్దాం ఆరుద్ర ఆరుద్ర అనేది ఇక్కడ ఉందండి. అయితే ఇక్కడ మనం మీద ఏం వేసుకున్నాం, తొమ్మిది పది తొమ్మిది పది పదకొండు పన్నెండు కదా. సో ఆరుద్ర నక్షత్రంలో నాలుగవ పాదం అన్నారు కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు అంటే పన్నెండు వచ్చిందండి. ఓకేనా? ఈ విధంగా మనం క్యాల్కులేట్ చేయాలి, కానీ పన్నెండు వచ్చింది కదా ఇక్కడ. సో మనం ఇప్పుడు మేషం నుండి క్యాల్కులేట్ చేద్దాం. ఇక్కడ నుండి ఏడు వేసుకుందాం. ఎప్పుడు ఆపోజిట్ ఏడు ఉంటుందండి. ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆఖరి రాశి కాబట్టి చంద్రుడు ఇక్కడ వచ్చాడనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కుజుడు ఉత్తరాషాఢలో మూడవ పాదంలో ఉన్నాడు. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ ఉత్తరాషాఢ అనేది చూసుకోవాలి. ఉత్తరాషాఢ ఎక్కడ ఉంది? ఓకే, ఇక్కడ ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం అనేది ఇక్కడ మనకి మూడవ పాదంలో ఉంది, అవునా? సో ఉత్తరాషాఢ మూడవ పాదం అంటే పదకొండు. ఓకే, సో కుజుడు మనకు పదకొండులో ఉన్నాడు కాబట్టి ఇక్కడ వేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మనకి బుధుడు. బుధుడు అనురాధ నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నాడు. ఇప్పుడు మనం అనురాధ నక్షత్రం చూసుకోవాలి. ఇక్కడ కొత్త వాళ్ళకైతే కష్టమవుతుంది. ఓకే, అనురాధ, విశాఖ అనురాధ, అనురాధ నక్షత్రం నాలుగవ పాదం కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఎనిమిది వచ్చింది. ఓకేనా? మీకు మీకు అంత కన్ఫ్యూజన్ ఉంటే ఇక్కడ నాలుగు పాదాలు ఇలా రాసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు అంటే ఇక్కడ ఎనిమిది వచ్చింది కాబట్టి అలా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఎనిమిది వచ్చింది. అయితే మనం మేషం నుండి లెక్క పెట్టుకోవాలండి, లగ్నంతో పని లేదు. ఓకేనా? ఇది ఏడు, ఇది ఎనిమిది, బుధుడు. ఓకేనా? నెక్స్ట్ గురువు. గురువు వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం. సో ఇక్కడ గురువు పూర్వాషాఢ నక్షత్రం ఎక్కడ ఉందో చూద్దాం. పూర్వాషాఢ ఇక్కడే ఉందండి. సో సింహంలో ఉంది. ఓకేనా? సింహంలో పూర్వాషాఢ నక్షత్రం ఉంది. అది కూడా ఎన్నో పాదం, రెండో పాదం కాబట్టి ఒకటి రెండు అంటే ఐదు ఆరు. ఓకే, రెండు టూ నంబర్స్ తీసుకోవాలి, ఆరు. సో మనం ఇక్కడ మేషం నుండి ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఓకే, గురువు.
ఇప్పుడు గురువు అయిపోయాడు, శుక్రుడు చూద్దాం. శుక్రుడు వచ్చేసి మూల నక్షత్రం రెండవ పాదం. ఓకేనా? సో మనకి ఇక్కడ మూల నక్షత్రం ఎక్కడ ఉంది? మేషంలో ఉంది. మేషంలో ఉంది మూల నక్షత్రం ఎన్నో పాదం? రెండో పాదం అనుకున్నాం. అంటే ఒకటి రెండు అంటే ఇక్కడ ఇక్కడే వచ్చేస్తుంది. ఓకేనా? మేషం నుండి ఒకటి రెండే కదా. సో మూల నక్షత్రం రెండో పాదం శుక్రుడు. నెక్స్ట్ శని, విశాఖ నక్షత్రం. సో ఇక్కడ విశాఖ అనేది మనకి ఇక్కడే ఉందండి, అది కూడా రెండో పాదమే. సో ఇక్కడ సేమ్ విశాఖ అంతే కదా అండి. ఇక్కడ ఒకటి రెండు, రెండో పాదం మేషంలో విశాఖ. సో ఇది వచ్చింది, ఇందాక మూల వచ్చింది, సేమ్ రెండో పాదమే కాబట్టి శుక్రుడు శని ఇక్కడ ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్ రాహువు. రాహు వచ్చేసి కృత్తిక నక్షత్రం మూడో పాదం. కృత్తిక అనేది ఎక్కడుంది? ఇక్కడ. ఓకే, సో కృత్తిక వచ్చేసి మూడవ పాదం అన్నారు కదా, ఒకటి రెండు మూడు అంటే పదకొండు. ఓకే, పదకొండు కాబట్టి మనం ఇప్పుడు ఏం తీసుకోవాలి? పన్నెండు కాబట్టి ఇది పదకొండు రాహు. ఓకే, కుజ రాహులు ఒకటే ఇంట్లో ఉన్నారు నవాంశలో. నెక్స్ట్ వచ్చేసి మనకి కేతువు అనురాధ నక్షత్రం. సో అనురాధ నక్షత్రము ఒకటో పాదం, ఒకటి అంటే ఐదు కదా. ఓకే, ఐదు ఓన్లీ దీన్ని ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం అలా అనుకుంటాం. ఇది ఐదు కాబట్టి ఇక్కడ మేషం నుండి క్యాలిక్యులేట్ చేయాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓకే, కేతువు. సో మనకి ఎప్పుడైతే ఇవి రెండు ఆపోజిట్ కరెక్ట్ వచ్చిందంటే మనం కరెక్ట్గా చేస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో రాహు కేతువులు ఉన్నారు ఇక్కడ ఆపోజిట్లో. నెక్స్ట్ వచ్చేసి లగ్నం అయిపోయింది. ఓకేనా? సో ఈ విధంగా చేయాలండి నవాంశ. మీరు ఈ పద్ధతిని ఇంకో రకంగా కూడా చేయొచ్చండి. ఏ విధంగా అంటే ఇప్పుడు రవి విశాఖ మూడు పాదంలో ఉన్నాడు కదా, ఇప్పుడు విశాఖ మనకి మేషంలో ఉంది. సో మేషం మేషం నుండి మూడు ఒకటి రెండు మూడు అని వేసుకున్నాం, అవునా? ఇప్పుడు మళ్ళీ ఏంటిది? ఆరుద్ర, ఆరుద్ర ధనస్సులో ఉంది కదండి, ధనస్సు నాలుగవ పాదం. ఓకేనా? సో ధనస్సు నుండి ధనస్సు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంది. ఓకేనా? సో చంద్రుడు నాలుగో పాదం అంటే నాలుగు, ధనస్సు నుండి ఒకటి రెండు మూడు నాలుగు చంద్రుడు, ఈ విధంగా వేసుకోవచ్చు ధనస్సు నుండి ఈ విధంగా. అంటే మీరు ఇక్కడ వన్ టు ట్వెల్వ్ తీసుకునే బదులు ఇక్కడ one two three four one two three four అనేసి సింహంలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయో అక్కడి నుండి ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రవి చంద్రుడు అయిపోయారు కదా, కుజుడు చూద్దాం. కుజుడు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం ధనస్సు నుండి తీసుకోవాలండి. సో ధనస్సులో ఉత్తరాషాఢ నక్షత్రం మూడు ఉందండి ఇక్కడ. సో ఒకటి రెండు మూడు, కుజుడు ఉత్తరాషాఢ నక్షత్రం మూడులో ఉంది. ఓకేనా? ఇది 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 ఒక టెక్నిక్, అదొక టెక్నిక్. ఇందులోనే టూ ప్రాసెస్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది ఫాలో అయిపోండి. ఓకేనా? అలాగే బుధుడు ఉన్నాడు కదా, బుధుడు అనరా అనురాధ నక్షత్రం. ఇప్పుడు మనకు అనురాధ నక్షత్రం మళ్ళీ సింహం నుండి తీసుకోవాలండి. నాలుగో పాదం సింహం అంటే ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు బుధుడు వచ్చేసాడు కదా. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ గురుడు, గురుడు వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రం. సో ఇక్కడ పూర్వాషాఢ నక్షత్రం మళ్ళీ సింహం నుండి తీసుకోవాలి. రెండో పాదం ఒకటి రెండు గురుడు. ఓకేనా? ఒకటి రెండు. నెక్స్ట్ మూల నక్షత్రం, మూల వచ్చేసి మనకు మేషంలో ఉందండి. సో మేషం నుండి తీసుకోవాలి మనం. మేషం నుండి రెండో పాదం ఇక్కడ వచ్చింది. ఓకేనా? శుక్రుడు. నెక్స్ట్ వచ్చేసి మనకి శని విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వచ్చేసి ఇక్కడ ఉందండి విశాఖ. శని రెండో పాదం అంటే మళ్ళీ మనకి ఇక్కడ మేషం ఇక్కడ వచ్చిందండి. ఓకేనా? సో కృతిక రాహు వచ్చేసి కృతిక నక్షత్రం. సో కృతిక వచ్చేసి ఇక్కడ మనకు ధనస్సు నుండి మూడో పాదం కాబట్టి ఒకటి రెండు మూడు రాహు వచ్చేసాడు. అలాగే కేతువు, కేతువు వచ్చేసి అనురాధ నక్షత్రం మనకి సింహం నుండి లెక్క పెట్టుకోవాలి. ఓకేనా? సింహం నుండి లెక్క పెట్టుకుంటే మనకి అక్కడే ఉంటుందండి, ఎందుకంటే ఒకటో పాదమే కాబట్టి. ఓకేనా? ఇది అశ్విని, అశ్విని ఒకటో పాదం. ఈ విధంగా కూడా మనము రెండో థియరీ కూడా చేసుకోవచ్చు. అది ఇది రెండు ఈజీగానే ఉన్నాయండి. మీకు రెండిట్లో అంటే మొత్తం మూడు పద్ధతులు చెప్పాను కదా, ఈ మూడు పద్ధతుల్లో ఏది బాగా నచ్చిందో చెప్పండి, కమెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు. మీకు ఇది చాలా ఈజీగా ఉందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఈ పద్ధతి ఒకవేళ మీకు వచ్చి ఉంటే లైక్ చేయండి, ఆల్రెడీ మీకు వచ్చి ఉంటే. ఓకేనా? మొదటి పద్ధతి వచ్చేసి జలతత్వ రాశి, అగ్నితత్వ రాశి, భూతత్వ రాశి, వాయుతత్వ రాశి. ఇప్పుడు ఈ పద్ధతి వచ్చేసి మేషం, సింహం, ధనస్సు. ఇది బుక్కులలో లేదా వేరే పురాతన గ్రంథాలలో కూడా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతూ అవుతారండి ఇప్పటికీ. సో మీ మీకు చక్కగా వివరించి వివరించానని నేను ఆశిస్తున్నాను. ఓకేనా?
నా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ధన్యవాదాలు.